ఏ నోమునో తిథినో శ్రీ రమారమణుడి నాకు శిష్యుడాయి. మునుపు ఏ తపము ఆచరించాను, ఏ నోము నోచాను, శ్రీమన్నారాయణమూర్తి నా శిష్యుడయ్యాడే. రాత్రంతా మేలుకొని భూపాలు తెల్లవారునే అలవాటు ఎక్కడికి పోతుందండి? రామయ్య లేవయ్యా, మేలుకోవయ్యా అన్నాడు. ఆయన ఇలా పడుకున్న ఆయన ఇలా లేచి తల చేయి కింద పెట్టి పడుకున్నాడంట. అప్పుడు చెప్తాడు మహానుభావుడు విశ్వామిత్ర మహర్షి, కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్య ప్రవర్ధతే. భూపాలం అంటారండి ఈ రాగాన్ని. కొన్ని రాగాలు వింటే కొన్ని లోకాలు పోతాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు పాడేవాళ్ళు, తొలి సంధ్య వేళలో, తొలి సంధ్య వేళలో. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఆనాడు విశ్వామిత్ర మహర్షి పెట్టిన పేరేనండి. ఈ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామిని నిద్రలేవ కోసం కౌసల్యా సుప్రజారామ అని అంటారు మామ. అప్పుడు లేచాడు రామయ్య, లేవయ్యా, లేచి లోకాల్ని ఏలుకోవయ్యా, పాలించవయ్యా అనగా ఆ రాముడు పైకి లేస్తే మరుసటి రోజు అక్కడికి వెళ్ళి మారీచ సుబాహులు వచ్చి ఆ యజ్ఞం నిర్విఘ్నం చేస్తూ ఉంటే తమ యొక్క బాణాల చేత పందిరి ఏర్పాటు చేసేసారు.